బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు రామకృష్ణారెడ్డి తన స్థాయిని మరిచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశాడని, కేసీఆర్ మెప్పు కోసం ఇటువంటి వ్యాఖ్యలు చేయడం సబబు కాదని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. కేసీఆర్ పట్ల భక్తి చాటుకోవడానికి కాంగ్రెస్ కార్యకర్తల్ని రెచ్చగొట్టారని, స్థాయిని మించి మాట్లాడితే కాంగ్రెస్ కార్యకర్తలు ఊరుకోరని స్పష్టం చేశారు. మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి రామకృష్ణారెడ్డిని పక్కన కూర్చొని మాట్లాడించాడని, ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడాలని అన్నారు. పార్టీ కనుమరుగవుతున్న నేపథ్యంలో కావాలని జనంలోకి వెళ్లడానికి ఇదో కుట్ర పన్నారని అన్నారు. యూత్ కాంగ్రెస్ నాయకులను గూండాలు అంటున్నారని అన్నారు. ఎమ్మెల్యే ఓడిపోయాక కనుమరుగయ్యాడని, తాము అడ్డుపడకపోతే శేఖర్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడని అన్నారు. బీఆర్ఎస్ ఐదు సంవత్సరాల పాలనలో భువనగిరిలో నయం ఆగడాలు జరిగాయని, నయం సంబంధిత ఆస్తులు ఎక్కడికి పోయాయని ప్రశ్నించారు.
హద్దులు దాటిన వ్యక్తి, అరవై డెబ్బై ఏళ్ళు ఉన్న వ్యక్తి అంటే తన స్థాయి మర్చి, తన హోదా ఏందో కూడా మర్చి
క్లారిటీ వస్తుంది కదా.
ఇలా ఇలా తీసా నీకు పంపిస్తా.
ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకుడిని, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అనేక సార్లు రండా రండా అంటే ఇది ప్రజలందరూ కూడా దీన్ని గ్రహించాలని కోరుతున్నాను.
పంపిస్తాను. ఉందా నెంబర్?
ఎన్నడూ కూడా మేము భువనగిరిలో, మా సంస్కృతి భువనగిరిలో కాంగ్రెస్ సంస్కృతి ఎప్పుడు కూడా పదేళ్ళు ప్రజల ప్రజా జీవితంలో ప్రతిపక్ష నాయకునిగా తిరిగినాం. ఒక పదేళ్ళు వలిగొండ మండలంలో, పదేళ్ళు ఇక్కడ తిరిగినాము మేము కానీ మా సహచరులను కానీ భువనగిరిలో కూడా ఏనాడు కేసీఆర్ను అట్లాంటి పరుష పదజాలంతో మేము మాట్లాడలేము. మేము ఒక గ గౌరవంగానే మాట్లాడినాం తప్పితే మేము ధర్నాలు చేసి ఉండొచ్చు, ఏదైనా చేసి ఉండొచ్చు, ప్రజల తరఫున పోరాటం చేసి ఉండొచ్చు. కానీ ఎన్నడూ ఆఖరికి ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధిని కూడా మేము ఎన్నడూ కూడా అగౌరవపరిచే విధంగా మాట్లాడలేము. ఒక సింగిల్ విండో గెలిచినటువంటి వ్యక్తి ఆయన తొత్తుగా అని చెప్పి ఆయిల్ ఫెడ్ చైర్మన్ ఇస్తే ఇక ఆయన ఆయన ఏంది ఆయన భక్తి అంతా కూడా కేసీఆర్ ఏడలో ఉన్న ఆయన భక్తి అంతా చూపెట్టుకోవడానికి అడ్డమైన మాటలు మాట్లాడి మా కాంగ్రెస్ కార్యకర్తలను రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తే ఈరోజు రెచ్చగొట్టి వాళ్ళ పబ్బం గడుపుకునే కార్యక్రమం చేస్తున్నారు. తెలంగాణ ప్రజలు చీకొట్టి అసెంబ్లీలో ఓడగొట్టి అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో డిపాజిట్లు రాకుండా చేస్తే ఈరోజు ఎక్కడ కెలిగించుకుందాం, ఎక్కడ మళ్ళా జనంలో పోదామని ఆలోచన చేస్తున్నారు తప్పితే ఇంకోటి కాదు. నిన్న వాళ్ళు రెచ్చగొట్టి అడ్డగోలు పరుష పదజాలంతో మాట్లాడితే, స్థాయిని మించి మాట్లాడితే ఏ కార్యకర్త ఊరుకోడు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా తెలంగాణ కాంగ్రెస్ యువతల వాళ్ళ గుండెలో పెట్టుకుంటారు. వాళ్ళు ధర్నా చేస్తామని పోయిన పోయినప్పుడు సరే ధర్నా చేస్తున్నారు, ఇది ప్రజాస్వామ్యంలో ధర్నాలు కానీ ఇట్లాంటివన్నీ సహజం. ఈ ధర్నాలు చేసే సందర్భంగా వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ దగ్గరికి పోయినప్పుడు మరి ఆడ ధర్నా చేసే క్రమంలో ఆడ ఉన్న అప్పటిదాకా ప్రెస్ మీట్ పెట్టి పోతూ పోతూ వీళ్ళని కెలిగిచ్చి మళ్ళా రెచ్చగొట్టి మాట్లాడితే యువతను అరవై డెబ్బై ఏళ్ళు ఉన్న వ్యక్తే పరుష పదజాలంతో స్థాయిని మరిచి మాట్లాడితే యువత యువ రక్తం ఎవ్వరు ఊరుకోరు. యువ రక్తం ఎప్పుడు ఊరుకోదు. యూత్ కాంగ్రెస్ మా యూత్ కాంగ్రెస్ అస్సలు ఊరుకోని ముచ్చటే లేదు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా ఈడ కాదు ఈడ కాదు ముఖ్యమంత్రిని అంటే ఊరుకునే ముచ్చట్లేదు. ఎవ్వరు వాళ్ళ వాళ్ళ స్థాయి మించి మాట్లాడితే మాత్రం ఇక ఊరుకునే ముచ్చట ఉండదని మళ్ళొకసారి మేము చెప్తా ఉన్నాం. ఇది చాలా తప్పుడు కార్యక్రమం. కంచర్ల రామకృష్ణారెడ్డి, పైళ్ల శేఖర్ రెడ్డి పక్కకు కూర్చొని ఆయనతో మాట్లాడిస్తాడు. సప్పుడేక బుద్ధిమంతుల్లాగా కూర్చొని రామకృష్ణారెడ్డితో మాట్లాడిస్తాడు. రెచ్చగొట్టే కార్యక్రమం, రెచ్చగొట్టి పబ్బం గడుపుకునే కార్యక్రమం చేస్తారు. సో అదొకటి. మేము ప్రజాస్వామ్యంలో ఎవ్వరు కూడా పరిధి దాటి మీరైనా మేమైనా ఇది డెమోక్రటిక్ వేలో మాట్లాడాలి, ప్రజాస్వామ్య పద్ధతిలో మాట్లాడాలి. కానీ ఇది తప్పు, ఇది తప్పు అని కూడా మేము దీన్ని ఖండిస్తున్నాం, తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నాం. మళ్ళా మళ్ళా ఇట్లాంటి ఘటనలు మళ్ళా జరగొద్దని కూడా ఈరోజు మేము వార్నింగ్ ఇస్తున్నాం. కంచర్ల రామకృష్ణ మీద మేము చెప్తా ఉన్నాం, ఇన్నిసార్లు నువ్వు ఒకసారి కాదు పదిసార్లు అంటే ఈరోజు ఆయన మీద తప్పకుండా కేసు బనాయిస్తాం, దానికి ఆయన మీద యాక్షన్ తీసుకోవాల్సిందే అని కూడా ఈ సందర్భంగా మేము పోలీస్ మిత్రులను కూడా కోరుతున్నాం. నిన్న మా మా వాళ్ళు కూడా ఇక్కడ టౌన్ కాంగ్రెస్ కేసు చేశారు కదా, ఆయన మీద కూడా చేసింది, మా యూత్ మీద కూడా కేసు అయింది. నిన్న మళ్ళా తర్వాత ఆడ ఏది వినాయక చౌ అంబేద్కర్ చౌరస్తా దగ్గర మళ్ళా ఫ్లెక్సీలు తగలబెట్టి వాళ్ళు రెచ్చగొడతారు. నిన్న గడబడికి అంతా కూడా కారణం కంచర్ల రామకృష్ణారెడ్డి వాళ్ళ ప్రెస్ మీట్. అంటే కెలిగుచ్చుకునే కార్యక్రమం. ప్రజా జీవితంలో లేరు, ప్రజల మొత్తం కనుమరుగు అయ్యే సమయంలో రెచ్చగొట్టి పబ్బం గడుపుకునే కార్యక్రమం చేస్తున్నారు తప్పితే ఇంకొకటి లేదు. అది అయిపోయింది. మా వాళ్ళు యూత్ పిల్లలు ఇట్లాంటి చెదురుమదురు ఘటనలు గత ఇరవై ముప్పై ఏళ్ళకెళ్ళి కూడా మీరు వెనక్కి తిరిగి చూడండి. మన గాంధీ భవన్ దగ్గర కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు, ఇట్లాంటి సం అంటే యూత్ను we never know మా సైకాలజీ ఎట్లా ఉంటుంది. నిన్న పోయింది ఏడెనిమిది మంది యూత్ పిల్లలు, ఏడెనిమిది మందే పోయినరు. ఏడెనిమిది మంది కాకుంటే పది మంది పోయింటారు. ఎట్లుంటుంది అంటే వాళ్ళు ఒకరు ఇద్దరు ఎక్కువ టెంప్ట్ అయిపోతారు. ఇప్పుడు ఓ సీఎం స్థాయి వ్యక్తిని అట్లా అంటే ఆ విధంగా ఓసారి జరగడానికి ఆస్కారం ఉన్నది. ఎమోషన్స్ కంట్రోల్ చేయలేము. మరి ఈ ఇక్కడ ప్రజాప్రతినిధి పైలశేఖరుడు ఏమంటుండు, గుండాలంట. గుండాలు లెక్క పడుతున్నా మా యూత్ కాంగ్రెస్ పిల్లలు నీకు ముప్పై నలభై మంది పోయిరంటే వాళ్ళు చూస్తే ఎట్లున్నారు, చిన్న పిల్లలయ్యా యూత్ పిల్లలు, ఇరవై ఇరవై ఐదేళ్ల పిల్లలను పట్టుకొని గుండాలు అంటున్నారు. గ్రాడ్యుయేట్ చదువుకున్న యువతను నీ నువ్వు గుర్తుపడతావా? నీ కార్యకర్తలే నువ్వు గుర్తుపట్టవు, వాళ్ళని గుండాలంట. అవును, మా వాళ్ళను గుండాలంటే స్థాయి అంటే అవతలి వాళ్ళను డిస్రెస్పెక్ట్ చేయకండి, గుండాలని మాట్లాడితే ఇది తప్పుడు కార్యక్రమాన్ని కూడా చెప్తా ఉన్నాం ఈరోజు మేము. ఇది ఇదే కాకుండా సరే ఆడ రామకృష్ణ మాట్లాడతాడు, తర్వాత ఒక ఘటన సం వాళ్ళ ఆఫీస్లో మా యూత్ పిల్లల ఆవేశానికి లోనై ఒక సందర్భం జరిగితే మళ్ళీ వినాయక చవితి దగ్గరకు వచ్చి మళ్ళీ ఫ్లెక్సీలు పట్టుకొని మళ్ళీ అదే కార్యక్రమం చేస్తారు. మళ్ళీ సాయంత్రం అంటే ఒక ఒక దగ్గర ఆగే ముచ్చటే లేదు, మళ్ళీ చేస్తారు. ఈరోజు సరే ఇవన్నిటిని కూడా మేము ఖండిస్తున్నాం. ఒక భువనగిరి కల్చరు ఒక సంస్కృతి సాంప్రదాయం నిలబెట్టాలి. ఎప్పుడు కూడా ఇట్లా చేయలే. మా జాంగీర్ అయితే నిన్నటికెళ్ళి అంటుండే ఎప్పుడు ఇట్లా జరగలేదన్నా అని అంటుండే. నిజంగా కూడా ఇది బాధ అనిపించింది నాకు. ఆడ పోయి చెప్పులతో కొడతారు. ఇక్కడ జనం కోసం తిరుగుతున్నాం, జనం కోసం ప్రతి క్షణం ఆలోచిస్తున్నాం. గత సంవత్సరంకి వెళ్ళి అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు నిన్న జై ఆడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వీళ్ళు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడతారు, భువనగిరిలోనంట లా అండ్ ఆర్డర్ పోయిందంట. భువనగిరిలో లా అండ్ ఆర్డర్ లేదు, భువనగిరిలో కబ్జాలకు భూములు గురవుతున్నాయి. మేము ఎంత బాగా చేసినాం, ఎంత గొప్పగా చేసినాం. మేము ఈరోజు చెప్పదలుచుకున్నాం, ఏ జెండా పట్టకుండా వచ్చి చక్క ఎమ్మెల్యే అయ్యాడు. ప్రజలతోటి సంబంధం లేదు, ప్రజలలో తిరగలే, చక్కగా వచ్చి ఎమ్మెల్యే అయితే పదేళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉంటివి. ఓడిపోగానే మళ్ళా చక్కగా సంవత్సరం కనుమరుగైనావు. మీడియాలో కూడా వచ్చింది, సంవత్సరం కనుమరుగైపోయినావు. వాస్తవమా కాదా ఇది? సంవత్సరం కనుమరుగైనావు. కాంగ్రెస్ పార్టీలకు రావాలని ఆలోచన చేసినావు. నేను అడ్డుపడకపోతే ఈరోజు కాంగ్రెస్లో ఉంటుండే పైలశేఖర్ రెడ్డి. ఇది వాస్తవమా కాదా? అంటే ఏడు అధికారం ఉంటే ఆడనే ఉంటాం. మేము ఆ రోజు కూడా చెప్పినాం, ప్రతిపక్షంలో ప్రజల తరఫున పోరాటం.